ఏంటి? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు కదా, నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ కదా ఆయన చెప్తుంది. ఆయన పేరు మీద ఒకటి గుర్తొచ్చేది చెప్పమనండి రాష్ట్రంలో. ఎన్టీ రామారావు రెండు రూపాయలు బియ్యం తీసేస్తే ఆ పార్టీది చెప్పనండి. ఆయన తర్వాతే వచ్చాడు ఈ ముఖ్యమంత్రి గారి నాన్నగారు, ఆయన పేరు చెప్తే ఎన్ని జ్ఞాపకం వస్తే చూడండి. ఈ ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి, ఈయన పేరు చెప్తే ఎన్ని వస్తాయి చెప్పమనండి. ఈయన పెట్టిన పథకాలు నేను మార్చగలరా? రాజశేఖర్ పెట్టిన పథకాలు నేను మార్చగలరామా? కానీ ఈ ఉద్ధరించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు ఉద్ధరించింది పథకాలని మారిస్తే ప్రజల నుంచి స్పందనే లేదు. చెప్పండి, ఏ ఏది ఆయన పెట్టింది, ఆయన బ్రాండ్ ఏది చెప్పనండి. మహానుభావుడు ఎన్టీ రామారావు పెట్టాడు రెండు రూపాయలు బియ్యం, ఆ తర్వాత రూపాయి బియ్యం తీస్తారు, తర్వాత దాన్ని ఉచితంగా బియ్యం, అది ఫైన్ హండ్రెడ్ పర్సెంట్. ఆరోగ్యశ్రీ పెట్టాడు, పేరు కావస్తే తర్వాత ఎన్టీఆర్ శ్రీ అని, లేకపోతే ఇప్పుడు వచ్చి మళ్ళీ మళ్ళీ వైఎస్ఆర్సీ అని మార్చి పేర్లు మార్చాం. కానీ ఆరోగ్యశ్రీ తీసుకు తీగలిచామా? దాన్ని ఇంప్రూవ్ చేసుకున్నాం. కానీ ఉచిత విద్యుత్ పెట్టారు, ఆ రోజు వచ్చి కరెంట్ ఇస్తామని చెప్పారు, దాన్ని గంటలు వచ్చి పెంచాం. కానీ ఉచిత విద్యుత్ తీగలిచామా? ఫీజు రింబర్స్మెంట్ పెట్టారు, దాన్ని తాలూకా ఐడియాలజీ మా ఐడియాలజీ ఉంచి దాన్ని ఇంప్రూవ్ చేశారు. కానీ ఇప్పుడు దానికి మళ్ళీ వసతి ఈ వచ్చి యాడ్ చేశాడు. కానీ చంద్రబాబు తీగలిచాడా చెప్పండి? ఇవి ఈ స్కీమ్స్. ఇప్పుడు ఈయన పెట్టాడు వాలంటరీ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చాడు. ఆ ఆర్భాటంగా టూ టీ సచి నేను వస్తే వీళ్ళందరూ తీస్తాను, వీళ్ళందరూ ఆడపిల్లలు ఎత్తుకెళ్ళిపోతున్నారు సచివాలయం ఉద్యోగులు ఉద్యోగులు అందరూ. సచివాలయం పనిచేసిన వాళ్ళు ఏం చెప్పారు ముందు? ఒక వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తి అయితే ఆడపిల్లలు ఎత్తుకెళ్ళిపోతున్నారు, అందుకే ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆడపిల్లలు వచ్చి ఎక్కువగా అన్నా లేదా? ఈయనేమన్నాడు? వాళ్ళు వచ్చి ఇంట్లోకి వెళ్తున్నారు, తలుపు కొడుతున్నారు, ఎవరు చంద్రబాబు నాయుడు మా మగవాళ్ళు లేనప్పుడు కొడుతున్నారు, ఆడ ఆడవాళ్ళని వచ్చి కించపరుస్తున్నారు అన్నా లేదా?
గోను సంచులు మోసే.
వీళ్ళు వచ్చి గోన్ సంచి మోస్తారు, వెళ్తే ఈ మోస్తారు అన్నా లేదా? ఆ నాయకుడు వచ్చి నక్సలైట్ అన్నా లేదా? ఇంకో నాయకుడు వచ్చి వీళ్ళందరూ టెర్రరిస్ట్ అన్నా లేదా? మరి వీళ్ళు వచ్చి పది రూపాయలు పదివేల రూపాయలు జీతం ఎందుకు పెంచుతా అంటాడు? ఎందుకు పెంచుతా అంటాడు? ఎందుకు దాని మీద స్టాండ్ అవ్వలేదు చెప్పండి, అడగండి మీరు. అంటే ఆ వ్యవస్థ వల్ల, ఆ పథకం చేసిన ప్రక్రియ వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న మే పరిపాలన విధానం మార్పు తీసుకు తీసుకురావడం వల్ల ప్రజలకు వచ్చి మేలు జరుగుతుంది అనేది అర్థమైంది. ప్రజలకు మేలు జరిగిన ఏ కార్యక్రమాన్ని కూడా ఏ నాయకుడు కూడా దాన్ని టచ్ చేయలేడు.
ఊరికనే అలాంటి అలాంటి కార్యక్రమాలు పెట్టుంటే పర్వాలే, నువ్వు పెట్టలేదు, నీకు ఆలోచన రాదు. ఎందుకంటే పేదవాళ్ళతో మీకు సంబంధం లేదు, పరిపాలనతో మీకు సంబంధం. మీ ఎంతసేపు మా వన్ మ్యాన్ ఆర్మీ, నీకు రావాలి పేరు, అంతే. ప్రజలకు మాకు మేలు జరగక్కర్లేదు. ఇక్కడేంటి, ప్రజలకు మేలు జరగాలి, మాకు పేరు రావాలి, పార్టీకి చిరస్థాయిగా ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్. ఏంటంటే చంద్రబాబు కాన్సెప్ట్ ఏంటంటే ప్రజలకి ఏం రావక్కర్లేదు, నా ఒకటి ఏడు వస్తుంది, వాళ్ళకి కూడా వస్తుంది, ఏడు వస్తుంది చెప్పండి. కాబట్టి ఇవన్నీ కాదు.
సార్, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇది సంక్రాంతి కానుక, ఇది ఈద్ ముబారక్, ఈ తోఫా ఏదో ఇచ్చేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దీంట్లో ఇంటింటికి రేషన్ వస్తుంది, కానీ ఓన్లీ బియ్యం తప్ప ఇంకా నిత్యావసర సరుకులు కొన్ని రావట్లేదు అని చెప్పి కొన్ని ఆరోపణలు.
ఇది చెప్తే సార్, ఇంకో నీ భాషలోనే ఉంది కదా, వస్తున్నాయి కానీ కొన్ని రావట్లేదు, ఒకటో రెండు రావట్లేదు అంటున్నావు, నువ్వే చెప్పావు కదా.
అంటే మీరు అన్నారు కదా సార్, మీరు అన్నారు కదా సార్ పేదలకి అన్ని అన్ని మేము పంపిస్తున్నాం అని.
అవును అవును అవును, రైస్ మిగతా కూడా వస్తున్నాయి, లాభం లేదు.
ఒక రైస్ తప్ప ఇంకా వేరేది రావట్లేదు. రైసు పంచదార తప్ప ఇంకోటి.
ఎప్పుడు కూడా పంచదార వస్తున్నాయి, పప్పులు కూడా వస్తున్నాయి. అయితే ఇంటర్నేషనల్ మార్కెట్తో నుంచి వ్యత్యాసం ఉంటే ఇప్పుడు కూడా ఇస్తున్నవి మార్కెట్లో ఇంటర్వెన్షన్లో వస్తేనే, అంటే మనకు ధర కంటే, మనం ఇచ్చే ధర కంటే మార్కెట్ ధర ఎక్కువ ఉన్నప్పుడు అవి వచ్చేవి, అవి చేస్తున్నారు.
అంటే గతంలో మూడు సంవత్సరాల క్రితం వరకు పప్పు వచ్చేది సార్, ఇప్పుడు అది కూడా రావట్లేదు.
అవి అవి దాని బదులు ఇంకో ఆల్టర్నేట్ ఇంకోటి ఇస్తున్నాము. అలాగని మేము పూర్తిగా వ్యవస్థను అక్కడి ఎత్తలేదు, ఎత్తిలేదు కదా.
అంటే రైసు పంచదార తప్ప ఇంకేం రావట్లేదు సార్.
సార్, ఈరోజు ఈరోజు ప్రధాన పత్రికలో ఒక వార్త వచ్చింది సార్.
పప్పులు కూడా వస్తున్నాయి.
టీచర్లను ఐదేళ్ల పాటు అనేక రకాల హింసలకు గురి చేశారు, ఇబ్బందులకు గురి చేశారు.
ఇగో ఇది ఇది ఈయన ఈ నీ లైన్కి వచ్చాడండి సాక్షి కదా. నువ్వు చెప్పు, ఏంటి చెప్పు.
టీచర్లను మీ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసిందని చెప్పి ఒక ప్రధాన పత్రికలో వార్త వచ్చింది.
టీచర్లు ప్రభుత్వం ప్రధాన పత్రికలో వార్త వచ్చింది. ఇబ్బంది పడిన వాళ్ళు ఇప్పుడు నువ్వు, మీరందరూ పాత్రికేయులు, మీరందరూ సోదరులు, మీరు ఇబ్బంది పడితే మీరు చెప్తారు కదా. ఏ ఒక్కరైనా చెప్పారా? ఏ ఒక్క అసోసియేషన్ ఇచ్చిందా స్టేట్మెంటు చెప్పండి? ఓ ఓ కదా. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఏంటంటే, ఈ పత్రికలు ఏంటంటే, ఈనాడు లేకపోతే ఆంధ్రజ్యోతో లేదా టీవీ ఫైవ్ ఎలా తయారయ్యామంటే, ఏదైతే రాష్ట్రంలో పాపులర్ స్కీమ్స్ ఉంటాయో, ఏదైతే రాష్ట్రంలో ప్ర బాగా ప్రజలు పనికొచ్చి దానివల్ల ప్ర ప్రజలు వచ్చి ప్రభావితం అవుతున్నారో వాటిని కాదు అవ్వలేదు అని దాని మీద బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్న భాగమే ఇవాళ అది. దాంట్లో ఇంకోటి కూడా రాశారు, యాభై లక్షల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ తీసుకున్న వాక్యం కూడా ఉంది. అడగమండి రాష్ట్రంలో టీచర్ని, మంత్రి గారికి వచ్చాను మా కర్మకి. సరే పబ్లిసిటీ ఇస్తున్నారు కదా, రోజు మా పత్రికలో మా పేరు రాస్తున్నారు కదా, పోనీ రావణుడో రావణాసురుడో పబ్లిసిటీ రావాలి కదా, రాని అని వదిలిస్తాను. ఎందుకు దాని మీద స్పందించాలని?
సార్ ఫైనల్గా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నారా?
ఎస్,
మరి చంద్రబాబు పరిస్థితి ఏంటి, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి?
రోడ్డు మీద తుడిచిపెట్టి పోతారు. ఇంకేంటి ఇంకేం ఇంకేం చేస్తారు?
ముఖ్యమంత్రి అయితే తప్ప నేను అసెంబ్లీకి రానంటున్నాడు కదా.
వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది? ఇంకా వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది చెప్పు?
అంటే ప్రతిపక్షం లేకుండానే ఈసారి అసెంబ్లీ ఉంటుంది.
అంతే అంతే అవుతాయి. వండర్స్.
కానీ ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కదా సార్ అసెంబ్లీలో.
ఎందుకు దేనికి ప్రశ్నించాలి? దేని మేము తప్పు చేస్తే ప్రశ్నించమన్నారు, మంచి చేస్తే ఎందుకు ప్రశ్నించరు? మేము తప్పు చేయమని మాకు నమ్మకం ఉంది.
అంతకు ధీమా ఏంటి సార్? వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ మార్క్స్.
ఈ కార్యక్రమాలే ఈ కార్యక్రమాలే ఎవడైతే ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఏదైతే కూటమి ఉందో ఆ కూటమి ఎంతమంది కూడా కూటమి పద్నాలుగులో వాళ్ళు పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు. పద్నాలుగు అధికారంలోకి వచ్చి ఏమైనా సాధించింది ఉంటే అది చెప్పుకుంటే అమ్మమ్మ నిజమే కదా సాధించారు కదా, మనకి ఇబ్బంది వస్తుంది కదా అని మేము ఫీల్ అవ్వడానికి. కూటమి ఆ రోజే ఫెయిల్ అయిపోయింది, ఆ రోజే సాధించలేకపోయారు, ఆ రోజే ప్రజలు చీట్ చేశారు, ఆ రోజే సమాజాన్ని మోసం చేశారు, ఆ రోజే మహిళలకు వచ్చి మోసం చేశారు, రైతులకు వచ్చి అన్యాయం చేశారు. మరి ఇంకేం గాలి ఎక్కడ ఉంది? ఎవరైతే కూటమిలో ప్రధానమైన పార్టీ ఏదైతే తెలుగుదేశం ఉందో దానికి నాదంటూ చెప్పుకోవడానికి ఒక ఒక పథకం లేదు, ఒక కార్యక్రమం లేదు. ఎంతసేపు మమ్మల్ని ఆడిపోసుకోండి తప్ప. మీరు రోజు స్పీచ్లు చూస్తారు కదా, స్పీచ్లు చూస్తారు కదా, స్పీచ్ల్లో ఆయన ఇస్తున్న ఉపన్యాసాల్లో ఎంతసేపు తిట్టడం తప్ప కలెక్టర్గా ఉన్న ఎక్కడైనా మాట్లాడి చెప్పండి, రాష్ట్రం కోసం పేదల కోసం మాట్లాడి చెప్పండి. ఒకటి మాట్లాడుతున్నాడు, నేను ఒప్పుకుంటాను. ఏది ఏది ఎసెన్షియల్ కమ్యూనిటీ లాగా బ్రాంతి గురించి మాట్లాడుతున్నాడు. అది లేకపోతే జనం చచ్చిపోతారు అన్నట్టు, అది లేకపోతే ప్రజలు చచ్చిపోతారు. చూడండి, పూర్వం రామారావు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టినప్పుడు పేదవాడికి ఐదు కోట్లు ఐదు వేల నోట్లోకి వెళ్ళాలని, ఇలా ఐదు వేల నోట్లోకి వెళ్ళాలని అన్నట్టు ఆ పేదవాడి గురించి మాట్లాడినట్టు, లేకపోతే అప్పుడు ఉన్నది పనికాహార పథకం తెచ్చినప్పుడు మాట్లాడినట్లు, లేకపోతే ఆరోగ్యశ్రీకి వచ్చి మాట్లాడినట్టు, చదువుల కోసం వచ్చి దీన్ని మాట్లాడినట్టు, రైతులకు వచ్చి వృత్తి తీయకపోతే రైతులు అప్లయన్స్ ఉన్న రైతులు వచ్చి పండించుకోవడం కష్టమనేటట్లు, ఇవాళ వచ్చి బ్రాంతి చచ్చిపోయి బ్రాంతి గురించి మాట్లాడుతున్నాడు. మన ఇంట్లో, మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ ఎవరింట్లో అయినా బ్రాంతి ఎసెన్షియల్ కమోడిటా వైన్ అనేది మన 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 ఇంట్లో మన ఫ్యామిలీస్ మన ఆడవాళ్ళు దాని గురించి మాట్లాడితే ఒప్పుకుంటారా చెప్పండి?
నిన్న కూడా సభలో అన్నారు సార్, అన్ని డిజిటల్ పేమెంట్స్ అవుతున్నాయి కానీ జగన్ బ్రాండ్స్ మాత్రం ఎక్కడ డిజిటల్ పేమెంట్లే అవ్వట్లేదు.
సరే, నీకు అడిందందా పేమెంట్ అవుతుందా? పేమెంట్ అసలు అసలు ఆ పనికి మాలిన సబ్జెక్ట్ ఎందుకంటాను? మీ దీన్ని రద్దు చేసేస్తామని చెప్పొచ్చు కదా.
డబ్బులు వచ్చేది దాంట్లోనే.
కాదండి, ఇవి ఇవి అంటే అది అసలు అమ్మో దాన్ని ధర పెంచేశారు. ఎస్, ధర పెంచాము. ఎందుకు పెంచాం? తాగుడు ఆ క్వాంటిటీని తగ్గిద్దాం, తాగుడు తాగుడు అలవాటు మానిపిద్దాం. తాగుడు అలవాటు అనేది ఒక మహమ్మారి అనేది, దానివల్ల ఇబ్బంది ఉంది, చాలా ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి అది తగ్గిద్దాం అనేది మా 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 విధానం. అది మా విధానం, మా పార్టీ, మా మా ప్రభుత్వ విధానం, మా పార్టీ విధానం. అంచెల వారీగా అలవాటుని తప్పించి అంచెల వారీగా దాన్ని రద్దు చేయాలనేది. ఇప్పుడు కాకపోతే ఐదు, ఐదు కాకపోతే పది, పది కాకపోతే పదిహేను, పదిహేను కాకపోతే ఇరవైకి చేయి దీన్ని ముట్టుకోకూడదనే ఫీలింగ్ తీసుకురావాలని, ఆ నెంబర్ తాగే నెంబర్ ఏదవుతుందో దాన్ని నెంబర్ని కుదిద్దామని. ఆయన వచ్చి అమ్మ తగ్గించేస్తాను, నేను వచ్చి నేను ప్రతి ఒక్కటి తాగించేస్తాను. ఇది ఎస్ఎంఎస్ కమ్యూనిటీ. ప్రజలు ఏమనుకుంటారు? ఆడ ఆడవాళ్ళకి వెళ్ళ మహిళలకి వెళ్ళి అడగండి, సర్వే చేయమనండి, తెలుస్తుంది. నేను తగ్గించి మా ఆయన వచ్చి తాగి తాగి ఇంటికి పంపిస్తాను, చీపురుతో కొడేస్తారు. కాదు, ఏ మీరు మీరు అబ్బా రోజు ఆయన తాలూకు ఉపన్యాసాలు చూడండి, తమరు తమరు అందరూ చూసి చెప్పండి. నేను తప్పు మాట్లాడితే నేను విత్డ్రా చేసుకుంటాను. ఈ విషయంలో ఏ విషయం తప్పు మాట్లాడినా నాకేం తప్పులేదు, ఎందుకంటే నేనేమి యుగ పురుషుని కాదు, అండపిండ బ్రహ్మాండం తెలిసిన ఫీల్. నాకు అది నిజం అనిపించి నమ్మి చెప్తున్నాను. కాదని మీరు పది మంది తప్పండి ఇది అంటే నేను నిద్ర అవుతాను. చాలా ఇవన్నీ మళ్ళీ సైడ్ అయిపోద్ది. నా డిమాండ్ స్టీల్ ప్లాంట్, దాని మీద ఏదైతే ఉందో ఈ కూటమి తాలూకది వాళ్ళ వివరణ రావాలి. చంద్రబాబు నాయుడు సైలెంట్ ఉంటే కాదు, యువత ఇక్కడ నుంచి ఉత్తరాది నుంచి బయటికి వెళ్ళినప్పటికీ ఆ విషయం మీద చెప్పాలి.